హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనమైతే ఇక్కడ గొర్రెల్లో ఉన్నాం. ప్రజెంట్ అయితే మనం అడవిలో గొర్రెల్లో ఉన్నాము. మనం గొర్రెలు కాస్తా ఉంటే మనకి ఒకటి పూడుబాము అనేది కనపడింది. ఇక్కడ మీకు చూపిస్తారా అండి? చూడండి, పూడుబాము అయితే ఈ విధంగా పోతా ఉన్నది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పూడుబాము. చూడండి, అడవిలో అయితే ఇట్లాంటివన్నీ ఎన్నో జంతువులు అనేది కనిపిస్తుంటాయి మాకైతే గొర్రెలకి. అయినా దీనిని అయితే మేము ఏమి కూడా దీన్ని చేయం. చూడండి, పూడుబాము అయితే ఈ విధంగా ఉండదు. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా మీకు? చూడండి ఎంత లాంగ్ ఉంది, ఎంత సైజు ఉంది చూడండి. చిన్నగా పోతూనే ఉంటుంది. దీనికి వచ్చేసి స్పెషల్ ఏమంటే రెండు పక్కల తలకాయలు ఉంటాయి అంటారు, కానీ దీనికైతే రెండు పక్కల తలకాయలు ఉండవు. ఒకటి మాత్రమే, ఒక సైడ్ మాత్రమే ఉంటుంది తలకాయ. అంటే రెండు పక్కల నడుస్తుంది అంతే. ఇదైతే రెండు పక్కల కూడా నడిచే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంతలా ఉన్నది. ఇది వచ్చేసి పూడుబాం. చలే చూడండి, ఆ కుక్క కనుక్కోయింది. కుక్క కనుక్కుంటేనే అది ముదురుకోయింది అనమాట. చూడండి, ఆ కుక్క చూసి ముదురుకోయింది. అది కుక్క వచ్చేసి పట్టుకుంటే పోతుంది. మనమైతే అదిలిస్తాము. చలే చలి పగండి, దాని జోలేమి. చూడండి ఫ్రెండ్స్, కనపడుతుందా మీకైతే? ఏయ్ చలే, కుక్క అయితే కనుక్కోయింది. దీన్ని కుక్క కనుక్కొని తిరగట్టిందనమాట. పోనీవ్కోకుండా దీన్ని తిరగట్టుకోయింది. కానీ మనమైతే దాన్ని చూస్తూనే ఉన్నాం. అడవిలో కుక్కలు, గొర్రెల కుక్కలు, ఇట్లా పాములు ఏటివి కనపడినా కూడా దాన్ని పోనీవన్నమాట. చూడండి, కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి, దాన్ని చూసి చూడండి, కుక్క అయితే దాన్ని చూసి మురుగుతుంది అనమాట, నిమిరేస్తుంది. చూడండి, కనపడుతుందా ఫ్రెండ్స్? ఏయ్ చలే, చూడండి, మూడు కుక్కలు వచ్చేసి దాన్ని దాన్ని వచ్చేసి పోరాడుతున్నాయి. బక్కుంది ఇక్కడ, బక్కలేకైతే వెళ్ళిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే బక్కుంది, బక్కలో అయితే లోపలికి దూరుకొని ఉండొచ్చు చూడండి. బక్కలేకైతే వెళ్ళిపోయింది. ఆ బక్కలేకైతే పాము వెళ్ళిపోయింది, పూడుపాము. ఈ కుక్కలు వచ్చి దాన్ని కనుక్కున్నాయి అన్నమాట. ఏదో మురుగుతున్నాయి అక్కడ అని చెప్పి నేను పోయి చూస్తేనే అక్కడ ఆ కుక్కలు ఆ పాముని అడ్డగింపు అనేది చేస్తున్నాయి, మురుగుతున్నాయి అన్నమాట. ఏమో చూస్తామని నేను పోతే అట్లే వచ్చి ఆ బక్కలేకైతే దూరుకోయింది ఫ్రెండ్స్.